సంగారెడ్డిలో ఆషాఢమాసం పురస్కరించుకొని దుర్గమ్మ తల్లి జాతర మహోత్సవం ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సమీక్షించిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జగ్గారెడ్డి పూర్తి సహకారంతో జాతర మహోత్సవం ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ నెల పదహారవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు జరిగే దుర్గమ్మ జాతర కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో జాతరలో పాల్గొని ఆ దుర్గమ్మ తల్లి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులతో పాటు కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్, సందీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దా సందీప్.
పనిమటలతో కొద్దిగా రండి.
రండి.
ఇది ఇట్లా రాయద్దు, పెద్ద కాదు రాయాలి. సరే, సోమవారం నాడు పాచి పనులు పద్దెనిమిది మెయిన్ మనకి ఇక. అంటే బోనాలు వీళ్ళ పద్దెనిమిది
ఇరవై తారీఖు
ఆదివారం బోనాలు.
ఆదివారం నాడు బండ మన బోనాలు ఇరవైనా మొత్తం గంగపుత్రులు ఊరు
ఇరవై ఫిక్స్ అయినా డేట్ మీటింగ్ కూడా అయింది, ఫిక్స్ అయిపోయింది.
అట్లనా? నేను ఇరవై నాలుగు ఇరవై ఐదు అనుకుంటున్నా.
లే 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 ఇరవై
ఇరవయా? ఓకే, నేను చెప్పాలి.
వాళ్ళ దాంట్లో పోయినాం.
శ్రీకాంత్ గౌడ్
మనం ఎప్పుడు చేసినాం? మధ్యలో వాళ్ళ బోనం వీళ్ళ బోనం పెట్టుకుంటే సారా రారే నువ్వే ఇంట్లో చేయొచ్చు కదా అని వాళ్ళ దాంట్లో మనం వెళ్తుంది.
ఇరవై తారీఖు ఉండదు ఏదాకా.
ఇవన్నీ చదవాలా?
అంతే సార్.
నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకో.
బలిచ్చే కార్యం అంతా శ్రీహరి చేతి మీద నడుస్తుంది.
ఇవే వస్తాయట కదా.
వస్తాయి. మేము పోయినసారి ఎనిమిది తొమ్మిది అయినాయి, మరి మూడు ఉండే.
సంగారెడ్డి పట్టణంలో ఆనవాయితీగా మరి ఎప్పటి నుంచో మనం దుర్గమ్మ జాతర చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా మరి పెద్ద ఎత్తున దుర్గమ్మ జాతర మరి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మరి ఈ జాతర పదహారు పదహారో తారీఖు రోజు బుధవారం పిండి బియ్యం తీసుకోవడం జరుగుతుంది. అలాగే పదిహేడో తారీఖు ఎదుర్కోళ్ళు ఉంటాయి.
ఎదుర్కోండి.
మరి పద్దెనిమిదిన రంగము రథులు రంగము ఎక్కడం కూడా ఉంటుంది. అదే రోజు జాతర కూడా మనకు శుక్రవారం రోజు జాతర ఉంటుంది. పద్దెనిమిది పంతొమ్మిది నాడు జల్దీ బండి కూడా గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి జల్దీ బండి తీసుకురావడం జరుగుతుంది. ఆదివారం మేము మరి బండ్లు బోనాలు, మరి మనం ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున బోనాలు కూడా మరి దుర్గమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి మరి తీయడం జరుగుతుంది. భవానీ మాతకు కూడా మరి ఆ బోనాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. అట్లాగే ఇరవై ఒకటి సోమవారం రోజు పాషి బండ్లని తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి వాసులు, సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న గ్రామ వాసులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. మరి అమ్మవారి మా పై ఆశీస్సులు నిండుగా ఉండాలని మనమందరం కోరుకోవడానికి జాతర చేస్తున్నాం. అందరం కూడా చల్లగా సుఖ సంతోషాలతో మరి వర్షాలు కూడా మంచిగా పడాలి, పాడి పంటలతో మరి సురస్థంగా ఉంచాలని అమ్మాయి అమ్మను కోరుకోవడం జరుగుతుంది.